ట్రంప్ ప్రమాణం నేడే. వాషింగ్టన్కు చేరుకున్న అమెరికా నూతన అధ్యక్షుడు. వాషింగ్టన్ అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ సోమవారం మధ్యాహ్నం, అంటే భారత కాలమానం ప్రకారం ఈరోజు రాత్రి పదిన్నర గంటలకు పదవి స్వీ బాధ్యత స్వీకరించనున్నాడు. దీనికోసం కుటుంబ సమేతంగా ఆయన ఫ్లోరిడా నుంచి వాషింగ్టన్కు సైనిక విమానంలో చేరుకున్నారు. నాలుగేళ్ల క్రితం అధికార మార్పిడి సమయంలో క్యాటిల్ క్యాపిటల్ భవంతిపై తన మద్దతుదారులు చేసిన హంగామా నడుమ శ్వేతసౌధాన్ని ట్రంప్ వీడిన విషయం తెలిసిందే. ఈసారి ప్రపంచ దేశాల ప్రముఖులు హాజరు కాబోతున్న ప్రమాణ వేడుకకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. విపరీతమైన చలి కారణంగా వేడుకను ఆరు బయట కాకుండా క్యాపిటల్ భవంతి లోపల నిర్వహించనున్నారు. వర్జీనియాలోని స్టెర్లింగ్ ట్రంప్ నేషనల్ గోల్ఫ్ క్లబ్లో నృత్యం చేస్తున్న ట్రంప్ డ్యాన్స్ చేస్తున్నాడంట. రేపు మన ఇండియన్స్తో డ్యాన్స్ చేయించుకుని ఉంటే అంతే చాలు మనోడు. So Ronald Reagan nineteen eighty ఫైవ్లో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినప్పుడు ఇలాగే చేయాల్సి వచ్చింది. నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడు రెండోసారి అలా జరుగుతుంది. ట్రంప్ ట్రంప్ విధానాలను వ్యతిరేకిస్తూ పెద్ద సంఖ్యలో నిరసనకారులు వాషింగ్టన్లో ప్రదర్శన నిర్వహించనున్నారు. వారంతా ఇప్పటికే వాషింగ్టన్ చేరుకున్నారు. తొలిసారి ఆయన అధ్యక్షుడైనప్పుడు కూడా ఈ తరహాలో నిరసనలు వ్యక్తమయ్యాయి. అయితే తొలి రోజే భారీగా సంతకాలు చేయబోతున్నారంటే ట్రంప్. పగ్గాలు చేపట్టిన మొదటి రోజే తన ముద్ర స్పష్టంగా కనిపించాలని ట్రంప్ భావిస్తున్నారు. ఆ మేరకు సుమారు వంద కార్యనిర్వహణ ఉత్తర్వులపై సంతకాలు చేసేలా ఆయన బృందం రంగం సిద్ధం చేసింది. ఎన్నికల వాగ్దానాల మేరకు ఇవి జారీ అవుతాయని ఆయన సన్నిహితులు పేర్కొన్నారు. అమెరికా దక్షిణ సరిహద్దులు మూసేయటం, అక్రమ వలసదారుల అడ్డుకట్ట వేసి వెనక్కి పంపించడం, ట్రాన్స్జెండర్ల హక్కులు కాలరాయటం, చమురు వెలికితీత పెంచటం, క్యాపిటల్ భవంతి వద్ద రగడకు సంబంధించి దోషులుగా తేలిన సుమారు పదిహేను వందల మందికి క్షమాభిక్ష ప్రసాదించడం వంటి వాటిని తొలి రోజు మొదలుపెట్టాలని ట్రంప్ పట్టుదలతో ఉన్నారు. అమెరికా సైన్యంలో ట్రాన్స్జెండర్లు నిషేధించాలని ట్రంప్ నిర్ణయిస్తే ఒక్కసారే పదిహేను వేల మంది ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది. పలు దేశాలపై అదనపు సుంకాల విధింపు పైన నూతన అధ్యక్షుడు నిర్ణయం తీసుకొని ఉన్నారు. బైడెన్ అధ్యక్షుడైన తొలి వారంలో ఇరవై రెండు ఉత్తర్వులపై సంతకం చేశారు. త్వరలో అయితే ఈయన బాధ్యతలు చేపట్టిన తర్వాత చైనాతో పాటు భారత్ పర్యటించే అవకాశం ఉంది. తన సలహాదారులతో దీనిపై చర్చలు జరిపినట్టు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. మరికొద్ది నెలల్లో వైట్ హౌస్లో జరిగే ప్రభుత్వాధినేతల సమావేశానికి మోడీ ట్రంప్ ఆహ్వానించే అవకాశం ఉంది. ఆ ప్రకారం ఆయన భారత్లో పర్యటిస్తారు. ట్రంప్ ప్రమాణం చేసే వేడుకకు చైనా తరపున ఉపాధ్యక్షుడు హన్ జెంగ్ హాజరవుతాడు. చైనా ఇలా పంపడం ఇదే తొలిసారి. చైనా అధ్యక్షుడు జిన్పింగ్నే ట్రంప్ ఆహ్వానించాడు. విదేశీ నేతల ప్రమాణ వేడుకకు ఎప్పుడూ హాజరు కాని జిన్పింగ్ తన బదులు ఉపాధ్యక్షుడిని పంపిస్తున్నారు. మొదటిసారి చైనా నుంచి ఉపాధ్యక్షుడిని పంపిస్తున్నారు. అయితే ఈ ట్రంప్ రావటం మనకైతే తలకాయ నొప్పే ఉంటుంది అంటున్నారు. అసలు ఈడు పిచ్చోడు, ఏం చేస్తాడో తెలియదు, ఎట్ట చేస్తాడో తెలియదు. మరి ట్రంప్ మరి ఇండియన్స్కి కావచ్చు, మిగతా దేశస్తులకు కావచ్చు, ఎలాంటి కష్టం తెస్తాడని అమెరికన్సే భయపడుతున్నారు మనోడి దెబ్బకి.